హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి friends. Welcome back to my channel Lakshmi vlogs అనమాట. ఇదిగోండి, నేను పొద్దున్నే అయితే లేచాను. మా అబ్బాయిలు ఇంకా లెగవలేదు, ఇంకా స్కూల్స్ తెరవలేదు కదా. ఇదిగోండి, అంట్లయితే బయట వేసి నీళ్లు పోసి నానబెట్టాను అనమాట. నానితే త్వరగా పోయిద్ది కదా జిడ్డు అవి అని చెప్పేసి కొంచెం వాటర్ పోసి బయట పెట్టాను. కొంచెం గాలి బాగా వస్తుంది అనమాట చల్లగా. ఇంకోండి, మా వారికి అయితే అల్లం వాటర్ ఇస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ వాటర్ పోసి కొంచెం అల్లం దంచి వేశాను. కొద్దిగా మరగాలన్నమాట. గోరువెచ్చగా మరిగిన తర్వాత అవి తాగితే, గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి ఫ్రెండ్స్, వేడివేడిగా తాగకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే ఫ్రీ మోషన్ అయ్యి కడుపు ఖాళీ అయిద్ది అనమాట. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవంట. మా వారికి రోజు ఏదో ఒక రకం వాటర్ ఇస్తాను, లెమన్ వాటరు, అల్లం వాటరు, జీరా వాటర్ ఇలా ఇస్తాను అనమాట. ఈరోజు అల్లం వాటర్ ఇచ్చాను. ఇక నేనైతే కాఫీ కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీగా కాఫీ నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. రోజు తాగను, రోజు మార్చి రోజు అలా తాగుతా. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే రెండు మూడు రోజులు తాగుతాను ఫ్రెండ్స్. రోజు ప్యాకెట్లు ఎక్కడ కొంటామని చెప్పండి నా ఒక్కదాని కోసం అని చెప్పేసి ఒక ప్యాకెట్ తెచ్చుకొని రెండు మూడు రోజులు అలా తాగుతాను అనమాట. ఇదిగోండి, ఇంక బయట చల్లటి గాలి వస్తూ ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇంక అందుకని బయట కూర్చొని తాగుతున్నాం మా వారు నేను. ఆయనేమో అల్లం వాటర్ తాగుతున్నారు, నేనేమో కాఫీ. ఇంకా వచ్చేసాను అనమాట. ఇంక ఇంట్లోకి వచ్చేసి పక్క బెడ్ అంతా సరి చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు సోఫాలో పడుకున్నారు కదా, ఇంక అందుకని ఇంకా బెడ్ అంతా సరి చేసి ఇల్లు అది ఊడ్చేస్తున్నాను అనమాట. ఈ వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి ఇంకా బయట వాకిలి అది ఓడో ఓడవలేదు ఫ్రెండ్స్. ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు కాబట్టి ఊడ్చేసానులే, ముగ్గు అది పెట్టలేదన్నమాట. వానకి పోతుంది కదా అని చెప్పేసి ఇంకా ముగ్గు పెట్టలేదు. ఇగోండి, ఇంక ఇల్లు కూడా ఊడ్చేసి వచ్చి ఇగోండి అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి, ఇంక అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను. నాన్నయ్యి నానబెట్టి కడిగేసుకుంటే తొందరగా అయిపోయిద్ది అనమాట కడగటము, లేకపోతే కొంచెం టైం పట్టిద్ది. మన ఆడవాళ్ళు ఎంత త్వరగా లెగిచి పనులు చేసుకుంటే అంత తొందరగా అయిపోయిద్ది అనమాట. లేటుగా లెగిస్తే పనులు కూడా లేటుగా అవుతాయి, సాగినట్టు ఉండదు అనమాట పని, లేటుగా అయినట్టు ఉండిద్ది. పొద్దున్నే లేచామనుకోండి సిక్స్కి ఫైవ్కి అలా లెగిస్తే త్వరగా అయిపోయిద్ది అనమాట పని. సెవెన్కి ఎయిట్కి లేచి చేసామనుకోండి ఆ పని కూడా నిదానంగా లేటుగా మబ్బులాగా సాగుతూ ఉండిద్ది అనమాట. ఇగోండి, ఇంక అంట్లు కడిగేసి ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేసాను అనమాట. త్వర త్వరగా చేసేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. ఇగోండి, ఇంకా గ్యాస్ పై కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం సర్ఫ్ వాటర్ తోటి క్లీన్ చేస్తున్నాను. ఇగోండి, ఈ కౌంటర్ టాప్ కూడా తుడుచుకుంటున్నాను అనమాట.
రోజు తుడుచుకుంటే నీట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. మందే రోజు తుడుచుకుంటే, రెండు రోజులు వారానికి ఒకసారి తుడుచుకుంటే జిడ్డు పట్టిద్ది, ఎక్కువ టైం పట్టిద్ది అనమాట క్లీన్ చేసుకోవటానికి కూడా. ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉండిద్ది, ఎక్కువ టైం పట్టదు క్లీన్ చేసుకోవడానికి. ఇగోండి ఒక గిన్నెలో సర్ఫ్ వేసి అందులో వాటర్ పోసి ఇగోండి క్లాత్ అయితే గ్యాస్ పై క్లీన్ చేసుకుంటున్నాను. మనం ఎంత త్వరగా లెగిస్తే మన పనులు అంత త్వరగా అవుతాయి. లేటుగా లెగిస్తే నిదానంగా మబ్బులాగా అవుతాయి. ఎప్పుడు అయిద్ది ఎప్పుడు అయిద్ది పని అనిపించిద్ది. ఐదింటికి లేచి పని చేసుకున్నాం అనుకోండి త్వరగా అయిపోయిద్ది. మధ్యాహ్నం కొంతసేపు పడుకోవచ్చు అనమాట. నేను అంతే చేస్తాను. పొద్దున్నే లేచి పని అంతా చేసేసుకొని మరి కావాలంటే మధ్యాహ్నం పడుకుంటాను అనమాట, ఒక గంట రెండు గంటలు అలాగా. పొద్దున్నే మాత్రం కంపల్సరీగా లెగుస్తాను. స్కూళ్ళు ఉన్నప్పుడు స్కూళ్ళు ఉన్నప్పుడు ఐదింటికి లెగుస్తాను. స్కూల్ లేనప్పుడు ఆరు ఆరున్నర అలా లెగుస్తాను అనమాట. మన పనే కదా త్వరగా అయిపోయేది, ప్రశాంతంగా కూర్చోవచ్చు అప్పుడు పని చేసుకొని. ఫోన్లో చూస్తా కూర్చున్నాం అనుకోండి పనులు అవ్వవు అనమాట. ఇగోండి ఇంకా గ్యాస్ పొయ్యి తుడుచుకొని ఇగోండి ఎదురుగా టైల్స్, గ్యాస్ పొయ్యి ఎదురు టైల్స్ కూడా తుడుచుకుంటున్నాను అనమాట. జిడ్డు టైల్స్ మీద పడి జిడ్డు జిడ్డుగా ఉండకుండా ఆ స్టిక్కర్ అయితే అంటించాను, ఆ స్టిక్కర్ కూడా తుడుచుకున్నాను అనమాట. ఇగోండి ఈరోజు శనగిత్తనాలు పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. దోశల్లోకి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినవచ్చు. ఇగోండి ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు వేయించుకున్నాను అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక పది ఎండుమిరపకాయలు వేయించుకున్నాను. ఇవైతే ఒక యాభై గ్రాములు పల్లీలు వేసాను. పల్లీలు కూడా దోరగా వేయించుకున్నాను. ఇగోండి ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, ఇగోండి రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇగోండి మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలు వేస్తున్నాను అనమాట. పల్లీలు మీరు పొట్టు తీసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే, లేదనుకుంటే పొట్టు తీయకుండా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇగోండి ఇంక పొట్టు పల్లీలు వేసిన తర్వాత చింతపండు వేస్తున్నాను అనమాట. చింతపండు వాటర్లో నానబెట్టి ఆ వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. చింతపండు వాటర్ వేసుకోండి, మామూలు వాటర్ వేయకండి. చింతపండు నానబెట్టిన వాటర్ తోటే పచ్చడి మిక్సీ పట్టుకోండి. ఇగోండి రెడీ అయిపోయింది పల్లీ చట్నీ. దోశల్లో కానీ అన్నంలో కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. దోశలు వేసుకొని తిన్నాం అనమాట ఇంకా ఆ చట్నీలో. ఇంక ఇలానే బీరకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వారికి కానీ మా అబ్బాయికి కానీ మాకు కానీ చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ. బీరకాయ శనగపప్పు కర్రీ చాలామందికి ఇష్టమే కదా, పాలు పోసుకుంటే ఇంకా బాగుండిద్ది. ఇగోండి బీరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. శనగపప్పు ఏమో నానబెట్టుకున్నాను వాటర్లో. వేడి వాటర్లో అయినా నానబెట్టుకోవచ్చు, మామూలు వాటర్లో అయినా నానబెట్టుకోవచ్చు. వేడి వాటర్లో నానబెట్టుకుంటే కొంచెం త్వరగా నానతాయి అన్నమాట.
నేను కట్ చేస్తుంటే మా అబ్బాయి నేను కట్ చేసి ఇస్తాను మమ్మీ, నువ్వు ఇంకేదన్నా పని చేసుకో అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా తనకి ఇస్తే మెల్లగా కట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక నేను వేరే పని ఏదన్నా చేసుకుంటూ ఉంటాను. పిల్లలు కూడా మనకు అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటే కొంచెం త్వరగా అవుతాయి కదా పనులు, సెలవులే కాబట్టి. ఇంటికా స్కూల్కి వెళ్ళినప్పుడు ఎటు చేయడు కదా. ఇగోండి ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేయమని ఇచ్చాను. సూపర్గా క్యాచ్ పట్టాడని చెప్తున్నాను అనమాట. ఇసిరేస్తే క్యాచ్ పట్టుకున్నాడు. మా అబ్బాయి క్రికెట్ బాగా ఆడతాడు ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా కర్రీ కూడా రెడీ రెడీ అయిపోయింది అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత ఇగోండి బీరకాయలు శనగపప్పు వేసాను అనమాట. ఊరికే మగ్గిపోతుంది ఆయిల్లో. ఇంకా బీరకాయలు శనగపప్పు మగ్గిన తర్వాత పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవటం. నేను కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది ఈ కర్రీ, నాకు చాలా ఇష్టము. తింటా ఉంటే పళ్ళ కింద పప్పులు తగులుతూ ఉంటాయి కదా. ఇగోండి ఇంకా మా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇక మా అబ్బాయికి మాత్రం కొంచెం హెల్త్ బాగలేదు ఫ్రెండ్స్, అందుకని అన్నం తింటున్నాడు అనమాట. ట్యాబ్లెట్లు అవి వేసుకోవాలని చెప్పేసి కొంచెం జలుబు చేసి జ్వరం వచ్చినట్లుగా ఉంటేను ఇంకా బిళ్ళలు అవి వేసుకోవాలని చెప్పేసి అన్నం పెట్టేస్తూ ఉన్నాను అనమాట. వంట అయిపోగానే ఈ ఎండలకి తొందరగా నీరసం అయిపోతున్నారు పిల్లలు, పెందలాడే పెట్టాలి. వర్షాలు పడుతున్నా కానీ ఎండలు కూడా అలానే ఉన్నాయి. ఈ వర్షాలకి ఎండలు ఏం తగ్గట్లేదు ఫ్రెండ్స్, ఎండలు బాగున్నాయి అన్నమాట. వర్షాలు పడుతున్నా కానీ చల్లబడలా ఇంకా వాతావరణం. పెరుగన్నం పెట్టాను, తింటున్నాడు. ఇంకా నేను కూడా ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాను ఫ్రెండ్స్. ఈ ఎండలకి రెండు పూట్ల స్నానం చేయాలి, లేకపోతే భలే చిరాకేస్తుంది. మామూలుగా అయినా చేస్తాంలేండి, కానీ ఇప్పుడు పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అవుతాను అనమాట. ఇంకా మేము కూడా అన్నాలు తినేసి కొంతసేపు పడుకొని మళ్ళీ సాయంత్రం ఐదింటికి పని స్టార్ట్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.